Hi hello, welcome to Vanta Mestri Vlogs. ఈరోజు వీడియోలో ఏడు కిలోల టమోటా నిల్వ పచ్చడి చేస్తున్నాం అన్నమాట. ఒకేసారి ఏడు కిలోలు. ముందుగా టమోటాలు తీసుకొని శుభ్రం చేసుకుంటున్నాం. ఆ దుమ్ము ధూళి మొత్తం తుడిచేస్తున్నాం, చక్కగా నీట్గా శుభ్రం చేసుకుంటున్నాం. ఇప్పుడు అరసోల డబ్బాతో తలగొట్టి ఏడు డబ్బాల కల్లుప్పు తీసుకుంటున్నాం, తల కొడుతున్నాం. అదిగో ఏడు డబ్బాలు కల్లుప్పు తల కొట్టి. తర్వాత టమోటాని చిన్న చిన్న ముక్కలు కోసుకుంటున్నాం. మీ ఇష్టం వచ్చినట్టు కోసుకుంటున్నాం ముక్కలు. దానికి ఒక సైజు రావాలని, ఓ పద్ధతిగా కొయ్యాలని ఏమీ లేదు. నేను ఇంకా నీట్గా కోస్తాను అనే కామెంట్లు కూడా పెట్టద్దు, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, ఎట్లాగైనా కోసుకోండి. ఎందుకంటే దీని ప్రాసెస్ ముక్క నీట్గా కోయటం కాదు, ఎట్లా కోసినా మొత్తం నలిగిపోయేదే. అదిగో అట్లా వేసుకుంటున్నాం, ముక్కలు ముక్కలుగా కోసుకుంటున్నాం ఏడు కిలోల టమోటాలని. ఆ ముక్కలు కోసుకున్న మొత్తం ఆ కల్లుప్పులో వేసేస్తున్నాం అనమాట. కల్లుప్పులో వేసేస్తున్నాం, అదిగో అట్లా వేసామన్నమాట. ఇప్పుడు కల్లుప్పు ఆ కోసిన మొక్కలన్నిటినీ కలుపుకుంటున్నాం నీట్గా. ఆ ఉప్పు ఆ ముక్కలు బాగా నొక్కి కలిపామనుకోండి, మొత్తం బాగా కలిసిపోద్ది అనమాట. అగో అట్లా అట్లా కలుపుకోవాలి. ఒక పెద్ద గిన్నె కానీ ఒక పెద్ద టబ్బు కానీ తీసుకొని, లేకపోతే బేసిన్ తీసుకొని దాంట్లో కలుపుకోండి, అంతే. ఇప్పుడు దాన్ని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకుంటున్నాం. ఇంతకుముందు అయితే జాడీలు వేసుకునేవాళ్ళం, ఇప్పుడు జాడీలు లేవు. ప్లాస్టిక్ కంటైనర్లు అన్నీ మొత్తం దాంట్లో పోసుకుంటున్నాం. అది ఆ జ్యూసు, ఆ ఉప్పు, ఆ మిశ్రమం మొత్తం దాంట్లో పోసేసాం. ఆ అడుగునున్న ఉప్పు కూడా దాంట్లో పోసేస్తున్నాం, ఎందుకంటే ఆ ఉప్పు తీయకూడదు, కొలత ప్రకారం చేస్తున్నాం కాబట్టి ఆ ఉప్పు కూడా దాంట్లోనే ఉండాలి. అట్లా పెట్టుకొని మూడు రోజులు పక్కన పెట్టేయండి. మూడు రోజుల తర్వాత అట్లా ఎండబెట్టండి. ఎండల్లో శుభ్రంగా ఎండిపోవాలన్నమాట. కనీసం మూడు రోజులు ఎండబెట్టాలి. అదే సరైన ఎండ కాసిందనుకోండి, రెండు రోజులు ఎండితే సరిపోద్ది. మామూలుగా పచ్చి వడియాలు ఎండుతే చూడు, ఆ టైపులో వస్తుంది అన్నమాట. అట్లా ఎండబెట్టాల. ఎండబెట్టిన తర్వాత పచ్చి వడియాల్లాగా ఎండిపోతాయి.
అదిగో అది అట్లా అనమాట. ఇప్పుడు చింతపండు గుజ్జు కేజీకి నూట యాభై గ్రాములు, ఏడు కేజీలకి పది వందల యాభై గ్రాములు చింతపండు, అంటే కేజీ మీద యాభై గ్రాములు. దాన్ని గుజ్జులా చేసుకున్నాం. ఈ గుజ్జులో నిందాక ఒక డబ్బా కొలత పెట్టుకున్నాం కదా, అదే డబ్బాతో ఏడు డబ్బాల కారం తల కొట్టి, ఎంత ఉప్పు వేసామో అంత కారం, మొత్తం ఏడు డబ్బాలు ఈ గుజ్జులో వేసుకుంటున్నాం అన్నమాట. అట్లా వేసుకోవాలి. అది ఏడు డబ్బాలు వేయటం అయిపోయిన తర్వాత ఆ చింతపండు గుజ్జు మొత్తం ఆ కారానికి పట్టేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. అదొక థిక్ లిక్విడ్ లాగా వస్తుంది అనమాట, గట్టిగా ఒక పేస్ట్ లాగా వస్తుంది. అట్లా కలుపుకోవాలి. చేతులతో కలిపితే మండుతాయి, అందుకే గరిటె పెట్టాం. అది అట్లా వస్తుంది అనమాట. అది ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, నిండాక ఎండిపోయిన టమోటా ముక్కలు ఉన్నాయి కదా, అంతా గ్రైండర్లో వేస్తున్నాం. ఇంతకుముందు అయితే రోల్లో వేసేవాళ్ళు, రోలు చాలా ఇబ్బంది అయిపోతుంది రుబ్బటం, అందుకని గ్రైండర్ ప్రాసెస్. ఈ గ్రైండర్లో ఆ ముక్కలన్నిటినీ వేసేసి అట్లా అవి నలుగుతూ నలుగుతూ ఉన్నప్పుడు మనం నిందాక డబ్బాలో పెట్టుకున్నాం చూడండి చింతపండు కారం పేస్ట్, ఆ చింతపండు కారం పేస్టు దీంట్లో కలపాలన్నమాట. ఇలా గ్రైండర్లో ఉన్నప్పుడే ఆ పేస్ట్ను కూడా కొంచెం కొంచెం కలుపుకోవాలి. మన వాయికి తగ్గట్టుగా ఈ పేస్ట్ని కలుపుకుంటూ వెళ్ళటమే. మనం ఏడు కిలోలు అయిపోయే లోపల ఈ పేస్ట్ మొత్తం దాంట్లో కలిసిపోద్ది అనమాట. అదిగో అట్లా నలిగితే అట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా జాడీలో పెట్టేసుకుంటాం అనమాట. జాడీలో లేకపోతే ప్లాస్టిక్ కంటైనర్లో దాంట్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడైతే పచ్చడి కావాలో అప్పుడు తాలింపు వేసుకుంటాం అనమాట. ఈ తాలింపులో రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఇంగువ తాలింపు, ఇంగువ వేసుకునే వాళ్ళు కొంతమంది, చిన్నుల్లిపాయలు వేసుకునే కొంతమంది. అది అట్లా వస్తుంది టమోటా పచ్చడి. అలా మీకు ఎప్పుడు కావాలో అప్పుడు మొత్తం పచ్చళ్ళు కాదుగా తాలింపు వేసేది, ఆ జాడీలోంచి కొంచెం తీసుకొని కావాల్సినంత వరకు తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినటమే. Thank you.